Hi hello, welcome to mylens YouTube channel. ఈరోజు మన తెలుగింటి ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయలకున్న మూతి కట్ చేసుకొని నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టాలి. తర్వాత కాయలను శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచి కొంచెం సేపు తడి లేకుండా ఆరనివ్వాలి. తడి ఆరాక కాయని సగానికి కోసి టెంకను తీసేయాలి. పేపర్ లాగా ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసి శుభ్రంగా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. టెంకలన్నీ తీసేసాక మనకి నచ్చినట్లు ముక్కల్ని కొట్టుకోవాలి. సెపరేట్గా ఒక కత్తిపీట ఉంటుందండి, దాంతో మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. పాతకాలం రోజుల్లో మామిడికాయ ముక్కల్ని కొలవడానికి మానికని వాడేవాళ్ళు. మానిక అంటే దగ్గర దగ్గరగా 2 కేజీలు అలా ఉంటుంది. ఇది వచ్చేసి సోలా పావు కిలో ఉంటుంది. మానికతో ముక్కల్ని కొలుచుకుంటే సోలతో మనం కారం ఉప్పు అవి కొలుచుకుంటాము. మనం దేంట్లో అయితే పచ్చడి కలపాలనుకుంటున్నామో దానికి తగినట్టు అంత సైజు దబరా ఒకటి తీసుకొని ఒక మానికకి ఒక సోల కారం తీసుకోవాలి. ఇక్కడ మాకు 6 మానికలు మామిడికాయ ముక్కలు వచ్చాయి కాబట్టి మేము 6 సోలలు కారం తీసుకుంటున్నాం. పసుపు ఒక మానికకి 1 టీ స్పూన్. అలాగే ఉప్పు కూడా మెత్తటి ఉప్పు దొరుకుతుందండి, అది గడ్డలు లేకుండా మనం కలుపుకోవాలి. అది కూడా ఒక మానికకి ఒక సోల. మెంతిపిండి ఒక మానికకి 10 గ్రాములు, అంటే దగ్గర దగ్గరగా 1 టీ స్పూను. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఆవపిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. మనం వేసుకున్న అన్ని పదార్థాలు కూడా బాగా కలుపుకోవాలి. వేరే గిన్నెలో సరిపడా నూనె వేసుకొని మామిడికాయ ముక్కల్ని మొత్తం మునిగేలాగా కలుపుకొని మనం కలుపుకున్న మిక్స్చర్లో వేసుకోవాలి. అలాగే అన్ని ముక్కల్ని కూడా నూనెలో ముంచుకొని అందులో వేసుకోవాలి. మామిడికాయ ముక్కలకి కారం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న మామిడికాయ ముక్కల్ని జాడీలోకి ఎత్తుకునే ముందు ఆ జాడీలోకి కొంచెం నూనె వేసుకోవాలి.
ఆవపిండి ఒక మానికకి 150 గ్రాములు వేసుకోవచ్చు. ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఇందాక కారం ఉప్పు వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె సరిపోకపోతే నూనె వేసుకొని ముక్కకి మొత్తం అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం జాడీలోకి ఆ మిశ్రమాన్ని అంతా తీసుకోవాలి. అలా కొంచెం కొంచెంగా నూనె పోసుకుంటూ మనం పచ్చడిని కలుపుకుంటూ ఉండాలి. పచ్చడి మొత్తం జాడీలోకి ఎత్తాక బయట శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత పైన మూత పెట్టి ఒక పొడి గుడ్డ తీసుకొని కట్టేయాలి. తర్వాత మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలి. ఈ జాడీని మనం తడి లేని శుభ్రంగా ఉన్న ప్లేస్లో మనం పెట్టుకోవాలి. అంతే అండి, మన మామిడికాయ పచ్చడి రెడీ. లాస్ట్లో మనం పచ్చడి కలుపుకున్న దబరాలో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి.